దాన్ని మరి అప్పుడు పార్లమెంట్ ఎన్నికలు రావడం వల్ల దాన్ని ఆపేసి మళ్ళీ జూలై ఇరవై రెండు వేల ఇరవై ఏడులో మరి రాష్ట్రపతి కోవింద్ గారి ఆధ్వర్యంలో మరి రాష్ట్రపతి ఆమోదం ముద్ర మరి నూతన వినియోగదారుల చట్టం మళ్ళీ అమలుకి రావడం జరిగిందని తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే పాత చట్టాలకు అదులు మరి కొత్త నూతన వినియోగదారుల చట్టాలలో చాలా బదులైనటువంటి చట్టాలు తీసుకురావడం జరిగింది దాంట్లో అనుగుణంగానే మీరు చూస్తా ఉన్నారు ఇంతకుముందు జిల్లా వినియోగదారుల పోరాలు ఉండే ఉండేది ఈ రోజు పోరాలు కాకుండా జిల్లా వినియోగదారుల పరిష్కార కమిషన్ అనేది రావడం జరిగింది అప్పుడు పది లక్షల పెంచడం జరిగింది యాభై లక్షలు దాటితే మరి రాష్ట్రంలో ఉన్నటువంటి హైదరాబాద్ లో పది నుంచి యాభై నుంచి మరి పది కోట్ల వరకు అక్కడ కేసు వేసుకోవడానికి మనకు వీలుంది మరి పది కోట్లు దాటితే మరి నేషనల్ కమిషన్ ఢిల్లీలో ఉంటుంది ఎన్ని కోట్ల దాకా అక్కడ కేసు వేసుకోవడానికి వీలు కల్పించే విధంగా నూతన వినియోగదారుల చట్టం అనేది రావడం జరిగింది అది ముఖ్యంగా ఏంటంటే ఈ దాంట్లో మరి ప్రత్యేకమైనటువంటి చట్టం తీసుకోవడం ఏంటంటే మనం చూస్తూ ఉంటాం మరి అసత్య ప్రకటనలు మోసపూరిత ప్రకటనలు మరి ఈ యొక్క మమ్మల్ని మందు వాడితే మరి ఎత్తి వెనుక పెరుగుతాయని చెప్పి అదే విధంగా ఈ యొక్క తంసం తాగితే మరి చాలా బలవంతులైతారని చెప్పి కొంతమంది యాత్ర కూడా మరి దాంతో నటించడం జరుగుతుంది అటువంటి వారికి కూడా పది లక్షల నుంచి ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు మరి దాంట్లో కూడా నేను తెలియజేస్తా ఉన్నాను మనం చూస్తా ఉన్న రోజు మరి వినియోగదారులు కొనేవారు అదే విధంగా మన సేవలు పొందేవారు కాబట్టి చూస్తా ఉన్నారు ఈ రోజు ఎక్కడ చూసిన కల్తీలు గుంతలు మోసాలు అమ్మడం

何<シ> మరి అధికారం లేకపోవడం వల్ల ఏదైతే మనం చేయాలని అనుకుంటున్నామో వినియోగదారులకు సంబంధించి చాలా నష్టపోయేటువంటి ప్రమాదం నేను ఒకటే కోరుతా ఉన్నాను మనం అందరం వినియోగదారులనే పుట్టినప్పటి నుంచి రాష్ట్రపతి వరకు కూడా మరి వినియోగదారులే కాబట్టి నేను ఒకటే కోరుతా ఉన్నాను మనం ఏ వస్తువులు కొన్నా ఏ సేవలు పొందినా మరి తప్పకుండా అడిగి బిల్లులు తీసుకోవాలి బిల్లు ఉన్నట్లయితేనే వినియోగదారుల కమిషన్లు కేసు వేసుకోవడానికి చేయడానికి వీలుంటుందని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను మరి చాలా మంది మరి అత్యవారు నుండి సోదరులు ఎందుకు రాలేకపోయినారు అయినా పర్వాలేదు వీళ్ళు కూడా ఒక్కొక్క మంచి ఒక్కొక్కలకు ఒక్కొక్క పది మందికి ఇరవై మందికి యాభై మందికి చెప్పే విధంగా మరి నేను ఈ విషయాలను కూడా తెలుసుకోవాలని చెప్పి కోరుతూ నాకు ఎవరైనా చూపించినందుకు మరోసారి దేశ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను జై